అదేవిధంగా ఆసీనులు కావాల్సిందిగా కోరడం జరుగుతుంది.
ప్రజాపాలన ప్రగతి బాట. ప్రజాపాలన వచ్చిన తర్వాత తీసుకున్నటువంటి ప్రతిష్టాత్మకమైనటువంటి నిర్ణయం, అర్హులైన వారందరికీ కూడా రేషన్ కార్డ్స్ మంజూరు చేయడం మనకు గత 10 సంవత్సరాల నుంచి
తర్వాత మల్హార్రావు మండలానికి సంబంధించిన
మల్హారావు మండల్ వారు సిద్ధంగా ఉండండి. అదేవిధంగా మల్హారావు కార్డు హోల్డర్స్తో పాటు సంబంధిత రాజమణి, చేకూటి రవీనా, చేకూటి శ్రావణి, పలిమెల తహసీల్దార్ గారు, లంగరి ధనశ్రీ.
వెంకటేష్, వెనకాల పెట్టు.
పార్టీ అనేటోళ్లకు కొద్దిగా మా ప్రెస్ మిత్రుల ద్వారా తెలియజేస్తున్నాం. ఈ జిల్లాలో కొత్తగా బెనిఫిషరీస్ ఎంతమంది యాడ్ అవుతా ఉన్నారంటే 60,438 సంబంధించిన వారిని యాడ్ చేస్తాం. ఏం చేసినామయ్యా అంటే, మీరు చేయలేని పని మేము చేసినాం. ఈరోజు 36,064 కొత్త రేషన్ కార్డులకు సంబంధించి ఇస్తే, మెంబర్ 24,374 మందికి మెంబర్ అడిషన్ కార్డు చేస్తే, 6 కేజీలు ఇంతమందికి ఇస్తే, 362 మెట్రిక్ టన్నులకు సంబంధించి, ఒకటి కాదు, రెండు కాదు, 362 మెట్రిక్ టన్నులకు సంబంధించి సన్న బియ్యం ఈరోజు మన రాష్ట్ర ప్రభుత్వం వారందరికీ అందజేస్తా ఉంది. దీనిలో భాగంగానే మనకు సంబంధించి మన కాటారం రెవెన్యూ డివిజన్ సంబంధించి 116, 17 మెట్రిక్ టన్నుల బియ్యం ఈరోజు కొత్తగా ఇచ్చే కార్యక్రమం చేస్తా ఉన్నాం. నేను ఎందుకు చెప్తానంటే జవాబుదారితనంతో. ఏం చేసినవయ్యా శ్రీధర్ బాబు అంటే, ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, నాలుగు కాదు, 10 చేసి చూపెడతా ఉన్నాం. ఈరోజు అవివేకులు చాలా మంది మాట్లాడుతూ ఉంటారు.
రెండు మాటలు పేపర్లు వస్తాయని ఇష్టరాజ్యంగా మాట్లాడేవాళ్ళు ఉన్నారు. మేము ఎప్పుడు కూడా 10 సంవత్సరాలు ప్రభుత్వంలో లేనప్పటికీ ప్రభుత్వం ఈ పని చేయాలి, చేసి తీరాలి, లేకుంటే నిరసన చేసినాం, ధర్నా చేసినాం. ఇష్టరాజ్యంగా అడ్డగోలుగా మాట్లాడితే నాయకులు అవుతారని కొంతమంది ఆలోచన చేస్తా ఉన్న తరుణం. కానీ ఈరోజు జవాబుదారితనం, ఈ ప్రాంత ప్రజలు ఈ ప్రభుత్వాన్ని నమ్ముకున్నారు. పార్టీ ప్రభుత్వం వస్తే మాకు మేలు జరుగుతుంది, పేదవారికి మార్పు జరుగుతుంది, పేదవాడి జీవితంలో మార్పు తీసుకొచ్చే ప్రధానమైంది సన్న రేషన్ బియ్యము. సన్న రేషన్ బియ్యము చాలా మందికి సంబంధించి రేషన్ బియ్యంకు సంబంధించి ఒక్క కేజీ ఓ పేదోడు పోయి నేను సన్న బియ్యం తినాలంటే ఆనాడు కష్టపడి కూలీ నాలి చేసి ఇబ్బంది పడి సంపాదించిన 2 రూపాయల్లో నేను కూడా సన్న బియ్యం తినాలి అంటే 50 రూపాయలకు 60 రూపాయలకు కేజీ కొనేవారు. ఇప్పటివరకు ఆగిపోదు, ఇది మొత్తం కూడా కొనసాగింపు చేస్తాం. కొత్త రేషన్ కార్డులు ఇచ్చే ప్రక్రియ కానీ నిరంతర ప్రక్రియ ఇది. ఈ రోజు వరకు ఆపి మళ్ళా 10 సంవత్సరాల తర్వాత చూసే గత ప్రభుత్వం లాగా కాదు. గత ప్రభుత్వం కొత్త రేషన్ కార్డు ఇయ్యలేని దౌర్భాగ్య పరిస్థితులు ఉండే, రేషన్ కార్డు ఇస్తా ఉన్నాం. ఈరోజు ఒకసారి ఆలోచన చేయండి, పేదవాడి సంబంధించిన జీవితాల్లో మార్పు తీసుకొచ్చే మరొక కార్యక్రమాన్ని కూడా చేపట్టినాం. ఈరోజు పేదవాడికి ఇల్లు కావాలి, 2 బెడ్రూముల ఇల్లు అని మాట చెప్పింది గత ప్రభుత్వం. 2014 నుంచి 2023 వరకు అనేక సందర్భాల్లో మాట చెప్పినప్పటికీ 2 బెడ్రూమ్లు ఇల్లు రాదు. అప్పుడు ఏమన్నారు వాళ్ళు? కోడలు వస్తే అంటారు, అల్లుడు వస్తే ఉంటారు, బర్రెల నీడ కట్టుకుందాం, ఈరోజు టీవీ ఏడ చూద్దామని చెప్పి కథ చెప్పింది. ఆ కథలు మర్చిపోయి ఈరోజు మేము చేస్తా ఉన్న ప్రభుత్వంపై 2 బెడ్రూమ్ల ఇల్లు లేదంటున్నారు. ఈరోజు 2 బెడ్రూమ్ల ఇల్లు ప్రతి నియోజకవర్గంలో 3500 ఇల్లుని మొదటి దఫా ఈరోజు 3500 మందికి ఇల్లు లేని నిరుపేదలకు ఇల్లు ఇచ్చే కార్యక్రమం. దాంట్లో మొదటి దఫలో ఇళ్ల స్థలం ఉండి ఇల్లు లేని వారికి ఎంపిక చేసుకొని వచ్చే దఫలో ఇళ్ల స్థలం లేని వారికి కూడా ఏ విధంగా ప్రభుత్వ పరంగా అసైన్మెంట్ భూములు ఏదైతే ఉన్నాయో అక్కడన్నా ఎంపిక చేసే ప్రక్రియను చేపట్టి ఏ విధంగా ఇల్లు లేని, స్థలం లేని నిరుపేద కూడా ఇల్లు కల్పించాలని రెండో దఫలో ఆలోచన చేసే కార్యక్రమం ఈ రాష్ట్ర ప్రభుత్వం తలపెట్టింది. లబ్ధిదారులకు సంబంధించి కొంతమందికి వచ్చుండొచ్చు మొదటి దఫలో, ఇంకొంతమందికి రాలేకపోయిండొచ్చు. రాని వాళ్ళు నిరాశపడద్దు. ఈ దఫలో ఇచ్చే ఇళ్లకు మళ్ళా 3 నెలలకో 4 నెలలకో ఈ లోకల్ బాడీ ఎన్నికల తర్వాత మరొక మారు మరో 3500 మందికి ఇల్లిచ్చే కార్యక్రమాన్ని చేపడతా ఉన్నాం. ఎందుకంటే 3500 ఇల్లులే ఉన్నాయి. మొత్తం నియోజకవర్గం నాది చాలా పెద్దది, 9.5 మండలాలు, ఒక మున్సిపాలిటీ. ఈ ఇంతమంది 10 సంవత్సరాల కాలంలో వీళ్ళకి ఇల్లు లేదు. కొంతమందికి కొన్ని చిన్న గ్రామాలకు 2 ఇల్లులు వచ్చినాయి, కొన్ని గ్రామాలకు 5 ఇల్లులు వచ్చినాయి, ప్రధానమైన గ్రామాలకు 30 20 వచ్చినాయి. మాకు 20 రాలే, మాకు 30 రాలే అంటే ఈరోజు ఉన్న 3500 ఇల్లులో అందరికీ సరి సమానంగా. అంటే నేను కూడా మా మిత్రులకు చెప్పిన.